హాయ్ అండి, నేను మీ కీర్తి. Welcome to Vanta Badi. బడ్డీ కొట్లో చేసే చకోడీలో ఈజీగా ఇంట్లో ఎలా చేసుకోవాలో చూద్దాం. ఒక బౌల్తో పచ్చిశనగపప్పు తీసుకొని ఒక ఐదారు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇలా నానిన పప్పు ఓ రెండు మూడు సార్లు కడుక్కొని నీళ్ళు లేకుండా ఇలా క్లాత్ పై వేసి ఫ్యాన్ వేసి ఫ్యాన్ కింద ఆరబెట్టండి. ఈ చకోడీ తయారు చేసుకోవడానికి రెండు కప్పుల బియ్యం పిండి, పావు కప్పు మైదా, అలానే పావు కప్పు శనగపిండిని వేసి ప్లేట్లో వేసి పక్కన పెట్టుకోండి. మనం ఏ కొలతతో పిండి తీసుకున్నామో అదే కొలతతో వాటర్ అయితే తీసుకోవాలి. చిన్న గ్లాస్తో మూడు గ్లాసుల వాటర్ వేసి స్టవ్ పై పెట్టుకో. రుచికి తగినంత సాల్ట్, కొంచెం ఫుడ్ కలర్, ఒక స్పూన్ కారం, అలానే ఒక స్పూన్ నెయ్యిని వేసి ఈ వాటర్లో బాగా కలిపి మరిగించుకోవాలి. ఈ వాటర్ మరిగిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న బియ్యం పిండిని కూడా వేసి ఈ పిండిని బాగా కలుపుకొని వాటర్లో ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న పిండిని ఒక ఐదు నిమిషాల పాటు కలిపి వేడి మీదే మూత పెట్టుకోవాలి. ఇలా ఒక పది నిమిషాల తర్వాత పిండి అంతా చల్లారిన తర్వాత ఇలా చపాతీ ముద్దలా కలుపుకొని మూత పెట్టండి. ఈ శనగపప్పు కూడా బాగా ఆరిపోయింది చూడండి. ఇలా పొడి పొడిలాడుతూ రావాలి, వాటర్ అస్సలు ఉండకూడదు. ఈ పిండి ముద్దలోంచి కొంచెం కొంచెం తీసుకొని ఇలా బాల్స్ కింద చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇలా నేను చూపిస్తున్న విధంగా ఇలా పొడవుగా చేసుకొని శనగపప్పుని ఇందులో వేసి పిండికి శనగపప్పు అంటుకునేలా ఇలా ఈ విధంగా చుట్టుకొని చెగోడీలు అయితే ఇలా చేయాలండి. అంతేనండి, ఎంతో ఈజీగా చేసుకోవచ్చు. ఇలా మీరు తీసుకున్న పిండి మొత్తం చెగోడీల కింద చేసుకొని ప్లేట్లో అయితే వేసుకోండి. ఈ చెగోడీలను వెంటనే నూనెలో అయితే వేయొద్దు. ఇలా ఒక ఐదు నిమిషాలు ఆరిన తర్వాత నూనెలో వేసుకుంటే శనగపప్పు అన్నది రాలిపోకుండా ఉంటుంది. ఈ చెగోడీలు నూనెలో వేసిన తర్వాత ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు అలానే చిన్న మంటపై ఉంచి రెండో వైపు కూడా బాగా వేగుతాయి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని ప్లేట్లో అయితే వేసుకోండి. అంతేనండి, బడ్డీ కొట్టు స్టైల్లో అయితే చెగోడీలు అయితే రెడీ అండి. అలానే మిగతా చెగోడీలను కూడా ఇలా నూనెలో వేసి వేయించుకోవాలి. ఎంతో ఈజీగా ఈ చెగోడీలు చేసుకోవచ్చు. వంట రాని వారు కూడా ఈజీగా చేయొచ్చండి. బడ్డీ కొట్టుకు వెళ్ళే పని లేకుండా ఈజీగా ఇంటిలోనే చేసుకోవచ్చండి. మన ఇంట్లో ఉండే వస్తువులతోనే ఈజీగా ఈ బడ్డీ కొట్టు చెకోడీలు అయితే రెడీ చేసుకోవచ్చండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.